ఓం యః పుండరీకః పరమాంతరాత్మా కమ్రాంగరూపం కమలం దధార సరసే రసాయ నమః. ఓం సరసిజనిలయే సరోచహస్తే ధవళతమాం శుకగంధమాల్యశోభే భగవతీ హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. యత్కటాక్షసుమపాసనా విధిః సేవకస్య సకలార్థసంపదః సంతనోతి వచనాంగమానసై స్త్వాం మురారిహృదయేశ్వరీం భజే. హరి ఓం.
వాంగ్మయం యద్విభూతిర్యద్భ్రూద్భంగాత్ కుసుమధలలుష కింకరో మేరుధన్వా యస్యాం నిత్యం నయనశతకే ఏకలక్ష్యో మహేంద్రః పద్మే తాసాం పరిణితిరసౌ భావలేశై స్వధీయై. ఇంకోటి ఉంటుంది, అది స్వామివారిని వక్షస్థలం మీద ఉన్నటువంటిది చూడు. మానాతీత ప్రథిత విభవా మంగళం మంగళానాం వక్ష పీఠిం మధు విజయనో భూషయంతిం స్వకాంత్యా ప్రత్యక్షాణశ్రమిక మహిమా ప్రార్థినీనాం ప్రజానాం శ్రేయోమూర్తిం శ్రియమశరణస్త్వాం శరణ్యాం ప్రపద్యే.
ఓం నమో వెంకటేశాయ. పద్మావతి అమ్మవారి యొక్క ఈ యొక్క బ్రహ్మోత్సవ వైభవాల్లో అమ్మవారికి పదవ రోజు అంటే పంచమీ తీర్థం రోజు చాలా విశేషమైన స్నపన తిరుమంజన కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతున్నది. ఈ రోజునే అమ్మవారి యొక్క పుట్టినరోజుగా భావిస్తూ, భావించటం కాదు, అమ్మవారు పుట్టినరోజే ఆ రోజు. ఆ రోజు అమ్మవారికి స్నపన తిరుమంజన కార్యక్రమాన్ని ఇక్కడ మీరు వీక్షిస్తూ ఉన్నారు. సర్వాభరణాలు అలంకరించుకుని అలంకార స్నపనాన్ని అందుకుంటూ ఆ జగన్మాత మనకు దర్శనాన్ని ఇస్తూ ఉన్నది. చక్కగా ఈ యొక్క తిరుచానూరు క్షేత్రంలో ఎలా అయితే అమ్మవారికి ఈ యొక్క పంచమీ తీర్థం జరుగుతున్నదో అదేవిధంగా మన శాంతి నిలయంలో కూడా అమ్మవారికి ఈ యొక్క ఉత్సవం జరగడం, అలాగే మన యొక్క శాంతి నిలయానికి అమ్మవారి యొక్క పేరు పెట్టుకోవటం చాలా విశేషకరం. అందరూ కూడా ఆనంద నిలయం ఆనంద నిలయం అని పెడుతూ ఉన్నారు. కానీ నేను మాత్రం శాంతి నిలయాన్ని పెడతాం జరిగినది.
ఎందుకు అంటే ఇంత ప్రాధాన్యత శాంతి నిలయానికి ఎందుకంటే కనుక ఈ రోజుల్లో మనకి ఆనందం కంటే ముందు శాంతి లభించాలి. ప్రతి ఒక్కరికి కూడా మనసులో ఏదో ఒక అశాంతి అయితే ఉంటుంది. అలాగే అమ్మను ఇక్కడికి వచ్చిన స్వామిని దర్శించుకున్న ఇక్కడ ఒక్కరే కాదండి, స్వామి ఒక్కరే కాదు మనకు దర్శనం ఇస్తుంది. స్వామితో పాటు అంతర్గతంగా అమ్మవారు కూడా ఇక్కడ వేంచేసి ఉన్నారు. కాబట్టి అమ్మవారు అయ్యవారి యొక్క దర్శనార్థం వచ్చే వారందరికీ కూడా క్షేమం కలగాలి, వచ్చిన వారందరికీ కూడా శాంతిగా తన మనసు మారాలి అని శాంతి నిలయం అని పెట్టడం జరిగినది. ఆ రోజు నుండి కూడా ఈ రోజు వరకు ఇంట్లో వాళ్ళకి కానీ మేము కానీ ఏదైనా కొంచెం బాధగా ఉండి ఏమన్నా ఉంటే కనుక ఎప్పుడైతే స్వామివారి యొక్క ముందుకు వచ్చి కూర్చున్నామో మనసులో ఒక శాంతి అనేది లభిస్తున్నది. అది నేను చెప్పడం కాదు, ఇక్కడికి వచ్చిన భజన కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇదే మాటను చెప్పి వెళ్ళారు. చాలా సంతోషం కలిగింది. నేను పెట్టినందుకు, ఆ స్వామి ఈ పేరు పెట్టించుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వచ్చిన వారందరూ కూడా ఆ మాట చెప్తుంటే చాలా సంతోషాన్ని కలిగించింది. అయితే ఇక్కడ అమ్మవారికి పంచమీ తీర్థం జరుగుతున్నది, అభిషేకము. అమ్మవారేంటి అప్పుడు మన కథ వింటూ ఉంటుంటే ఏం చెప్తారు కొంతమంది కథలో ఏంటంటే, అమ్మవారు ఇక్కడ రావటానికి కారణం ఏంటంటే కనుక చిన్న కరేపాకు తీసుకురాలేదని కొండ మీదకి వెళుతున్న సమయంలో ఒక చిన్న కరేపాకు తేలేదని స్వామివారు వెనక పంపించారు అని చెప్తారు. శ్రీవారి మెట్ల మీదుగా స్వామివారు అమ్మవారితో కలిసి వెళుతూ ఉండగా మధ్యలో స్వామివారు ఏమంటారంటే కనుక, కరేపాకు తేలేదు, నువ్వు వెళ్ళిపో అని, నువ్వు వెళ్ళి కరేపాకు తీసుకురా అని పుట్టింటికి పంపిస్తారు అని చెప్తారు. కానీ అక్కడ ఇక్కడ కరేపాకు కాదండి, ఆ కరేపాకు కోసం వెనక వచ్చారు అనేది తప్పు. అది లోకాన్ని ఉద్ధరించటం కోసం అమ్మవారు ఇక్కడికి పంపించాలని స్వామి సంకల్పం చేత అమ్మవారిని ఇక్కడ పంపించటం జరుగుతుంది. స్వామి ఎందుకు అలా పంపించారు అంటే కనుక, స్వామివారు ఏంటంటే కనుక ఉద్దేశం ఏమిటంటే, ఎవరు కొండ మీదకి వృద్ధులు కానీ రోగులు కానీ వికలాంగులు కానీ కొంతమంది రాలేరు. అలాంటి వారికి అప్పుడు పూర్వం రోజుల్లో చెప్తున్నానండి, పూర్వ రోజుల్లో, ఇప్పుడంటే వాహనాలు వచ్చేసినాయి అందరూ వెళ్తున్నారు, కానీ పూర్వ రోజుల్లో వాళ్ళు ఎవరు రాలేరు, కొండెక్కి నడవలేరు అని చెప్పి వారి భక్తుల కోసం అమ్మని ఇక్కడ ఉంచి వెళ్ళటం జరిగిందని చెప్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చి తిరుచానూరు క్షేత్రంలో అమ్మవారు స్వయంగా అర్చావతారమూర్తిగా వెలిసి భక్తులందరినీ తన దగ్గరికి, స్వామి దగ్గరికి రాలేని భక్తులందరినీ కూడా అనుగ్రహించడానికి అమ్మ ఇక్కడే నిలిచి మనందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నది. ఎవరైతే నా దగ్గరికి రాలేరో వారి శ్రేయస్సు కోసమే స్వామి అమ్మవారిని ఇక్కడ ఉంచి వెళ్ళారు అని చెప్తారు.
అలాగే ఎక్కడైనా శ్రీరంగంలో కానీ నూట ఎనిమిది దివ్య దేశాల్లో కానీ ఎక్కడైనా సరే అమ్మవారు గర్భాలయాన్ని లేదా ఆ యొక్క ఆలయ ప్రాంగణం దాటి ఎక్కడ బయటికి రారు. కానీ స్వామివారు ఒక వరం ఇచ్చారు అమ్మవారికి. అమ్మవారు ఇక్కడ వెలిసినప్పుడు అమ్మవారికి స్వతంత్ర వీరలక్ష్మిగా నామకరణం చేశారు. అంటే అమ్మవారు ఇక్కడ అన్ని రకాలైన ఉత్సవాలు, స్వామికి నాకు ఎలాంటి ఉత్సవాలు జరుగుతాయో అలాంటి ఉత్సవాలన్నీ కూడా అమ్మకు జరగాలని ఆ రోజు స్వామి చెప్పడంతో అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా స్వామికి ఏ రకమైన సేవ జరిగినా అలాంటి సేవలన్నీ కూడా అమ్మవారికి స్వతంత్ర వీరలక్ష్మిగా అమ్మవారికి ఇక్కడ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ చల్లని తల్లి మనందరి క్షేమం కోసం ఈ యొక్క తిరుచానూరు క్షేత్రంలో మనందరిని అనుగ్రహించడం కోసం ఎవరైతే స్వామి దగ్గరికి వెళ్ళలేని వారి భక్తులందరినీ కూడా అమ్మవారి అనుగ్రహించి పంపించడం చాలా విశేషకరం. అలా అమ్మవారు ఇక్కడికి వచ్చి ఆవిర్భవించారు. ఏదైనా కానీ స్వామి అవతారాన్ని ధరించాలి అంటే కనుక ఏదో ఒక చిన్న కారణం చేతే స్వామివారు వస్తూ ఉంటారు. అలాగే భృగు మహర్షి వక్షస్థలంలో తన్నటం కూడా స్వామివారి లీలలో భాగమే. అలాగే స్వామివారి ఆగమనం కోసం జరిగినదే ఆ యొక్క సంఘటన. అంతేగాని అక్కడ నిజంగా స్వామి అమ్మవార్లు ఇదయ్యారా అంటే అలా అలా అయ్యారు అని అనేది ఏం లేదు, అని కావాలని జరిగినదే. కానీ స్వామి ఆవిర్భావం కోసం, అలాగే పద్మావతి అమ్మవారి ఆవిర్భావం కోసం ఆనాడు స్వామి యొక్క లీలను పాటించి అక్కడ నుండి ఈ యొక్క క్షేత్రానికి వచ్చి ఈ యొక్క క్షేత్రంలో స్వామివారు అక్కడ వేంచేసి అమ్మవారిని ఇక్కడ ఉంచి ఇక్కడ వచ్చే భక్తులందరినీ కూడా అనుగ్రహించమని అనుగ్రహించమని స్వామివారు ఇక్కడ ఉంచారు మనందరికి కూడా కోసం. చూడండి, ఆ చల్లని తల్లికి అభిషేక తిరుమంజన కార్యక్రమం జరుగుతుంటే పసుపుతో హిరణ్యమయి అంటారు. హిరణ్యము అంటే పసుపుతో, హిరణ్యము అంటే బంగారం, మామూలుగా బంగారం లాంటి బంగారంతోనే ఆ పసుపుని పోల్చారు. అటువంటి గొప్పది ఈ పసుపు. అలాంటి పసుపుతో అమ్మవారికి అభిషేకం జరిగింది. ఆ తర్వాత చందనంతో కూడా అభిషేకం జరిగిన తర్వాత అమ్మవారికి సహస్రధారాలతో అభిషేకం చేసిన తర్వాత ఈ యొక్క పంచమీ తీర్థం రోజు స్వా అమ్మవారి యొక్క ప్రతిరూపంగా చక్రతాళ్వారు వారు ఈ యొక్క పంచమీ తీర్థాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఈ యొక్క ఉత్సవాన్ని ఇంకొకటి విశేషం ఏం చేస్తారు అంటే కనుక ఉపశమనం కోసం కూడా చేస్తూ ఉంటారని అంటారు. ఎందుకంటే అమ్మవారు మిగతా తొమ్మిది రోజుల పాటు విశేషంగా అన్ని వాహనాల్లో విహరించి అమ్మవారు అలసి సొలసిపోతుంది. అలసటతో స్వామితో అమ్మవారితో పాటు మనం కూడా అలసి పోయినప్పుడు, అమ్మవారు అలసిపోయి ఈ యొక్క అభిషేకాన్ని అందుకున్నప్పుడు కొంచెం శక్తి కోసం ఈ యొక్క సేవను అనేది జరగటం జరుగుతుంది. అలాగే అమ్మవారిని ఈ యొక్క ఉత్సవాన్ని నిర్వర్తించడం జరిగినది. చందనోత్సవం చందనంతో అలంకరించిన తర్వాత అమ్మవారికి నక్షత్రహారతి ఇస్తున్నాను చూడండి. నక్షత్రహారతి, కుంభహారతి ఇవన్నీ కూడా ఇచ్చిన తర్వాత అమ్మవారికి నివేదన సమర్పించిన తర్వాత ఆ చక్రతాళవారు వారిని ఒక గంగాళంలో మునుగుల వేయటంతో, మూడు మునుగులు వేయటంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో పంచమీ తీర్థము ఉత్సవం అనేది సమాప్తమవుతున్నది. ఈ పంచమీ తీర్థం రోజు ఆ యొక్క స్వామితో పాటు ఎవరైతే స్నానాన్ని ఆచరిస్తారో వారందరికీ కూడా ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం మీ అందరికీ కూడా లభిస్తున్నది. ఈ విధంగా అమ్మవారికి జరిగినది. ఈ విధంగా అమ్మవారికి సహస్రధార పాత్రతో అభిషేకం, ప్రధాన కలశంలోని అభిషేకంతో అమ్మవారి యొక్క సేవా కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగినది. అమ్మవారికి ఈ విధంగా సర్వాభరణాల్ని అలాగే రేపు అలంకరించి అమ్మవారి యొక్క సార సమర్పణ కార్యక్రమం అయితే ఉంటుంది. ఆ వీడియో కూడా రేపు వస్తుంది, తప్పకుండా చూడండి. ఇక్కడ సహస్రధార నడుమ అభిషేకం జరిగిన తర్వాత ఈ విధంగా చక్రతాళవారిని వారిని తీసుకుని ఆ యొక్క చక్ర స్నానాన్ని నిర్వర్తించడంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో అమ్మవారి యొక్క పంచమీ తీర్థం విశేషంగా జరిగింది. ఈ విధంగా గంగాళంలోకి ఆవాహన చేసి ఆ యొక్క పంచమీ తీర్థ జలాన్ని, అమ్మవారి యొక్క పుష్కరిణి యొక్క జలాల్ని, సర్వనదుల్ని ఈ యొక్క జలంలోకి ఆవాహన చేసి ఆ తర్వాత చక్రతాళ్వారు వారిని మూడు సార్లు మునగటంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో ఈ పంచమీ తీర్థ ఉత్సవం అనేది సంపూర్ణంగా పూర్తవుతుంది. కాబట్టి మీరందరూ కూడా దర్శనం చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో పద్మావతి దేవి నమః.